ప్రాణ విద్య -61. అతీంద్రియ శక్తులకు ఆధారం మన శరీరంలో మనసు ఒక విలక్షణ సత్తా వలె కనిపిస్తుంది. కానీ వైజ్ఞానికులు తేల్చి చెప్పింది ఏమిటంటే, శరీరం యొక్క ప్రతి కణములో విలక్షణమైన మనస్సు ఉంటుంది. కణాలలో ఉండే మనస్సు యొక్క సముదాయం అవయవాలలో ఉండే మనసు యొక్క నిర్మాణానికి కారణము. ఒక్కొక్క అవయవము యొక్క క్రియాక్షేత్రము వేరువేరుగా ఉంటుంది. కానీ అవి అన్నీ మనసు ఆధీనంలోనే ఉంటాయి. గుదద్వారం వద్ద ఉంటున్న జీవకణాలు వాటిలాంటి రసాయనిక పదార్థాలను వెతుకుతూ గ్రహిస్తూ ఉంటాయి. వీటి ఉత్తేజనం కామవాసనలను రెచ్చగొట్టబడుతుంది. కానీ అవయవాల యొక్క మనస్సుకు ఇది ఇష్టం ఉండదు. గుదాస్థితిలో ఉండే జీవకణాల కోరిక పూర్తి అయితే అవి కామవాసన మీద నియంత్రణ చేస్తాయి. శరీరంలో ఉన్న ప్రతి అంగం యొక్క మనస్సు వాటి వాటి కోరికలను ప్రకటిస్తాయి. కానీ అవయవాల మనసు అన్నిటినీ తుంచి ఏరుతూ ఉంటుంది. ఏ కోరిక తీరదో దాన్ని నొక్కి పెడుతూ ఉంటుంది. మరియు వేరే వాటికి కూడా అలాగే చేసేందుకు సహకరిస్తుంది. సజీవములు, సక్రియములు. ఒక విధంగా చూస్తే మన శరీరం ఒక ఆకాశం. చర్మాన్ని మనలో ఒక విశేష గురుత్వాకర్షణ శక్తి ద్వారా పృథ్వీతో కలిపి ఉండకపోతే మనం ఆకాశంలో ఎగురుతూ ఉండేవాళ్ళం. సూక్ష్మ రూపంలో మామూలు మన చేతన యొక్క ఆలోచనలు మరియు సంకల్పాల రూపంలో ఆకాశతత్వంలో తరంగాలుగా అవుతూ ఉంటాయి. ఊర్జాని ప్రకాశంగా మార్చడం ఒక కష్టమైన ప్రణాళిక. కానీ వైజ్ఞానికులు తెలుసుకున్నది ఏమిటంటే, ఈ ఊర్జ ఏదైనా ఒక వస్తువులోకి ప్రవేశిస్తే వాటి పరమాణువులు ఉత్తేజింపబడి లేస్తాయి. తర్వాత కొంచెం శాంతించబడి అవి వాటి మూలస్థానానికి తిరిగి వెళ్ళినప్పుడు ఊర్జాన్ని పీల్చుకొని ప్రకాశవంతంగా మెరుస్తుంది. ఈ క్రియను సందీప్తి అని అంటారు. ఈ గుణం ప్రపంచంలోని అన్ని ప్రాణుల్లోనూ ఉంటుంది. మనకు వాటిని గురించి తెలియదా? కానీ వైజ్ఞానికులకు తెలుసు. ఏంటంటే మనుషులు ఏం ఆలోచిస్తారో దాన్ని ఎంత దాచుకున్నా దాచలేరు. అవి ఈ విధంగానే సూక్ష్మ ప్రకాశవంతంగా బయటికి వస్తాయి.
మనం వీటికంటే సూక్ష్మమైన ఆత్మచేతన ద్వారా ఈ తరంగాల్లోకి ప్రవేశించవచ్చు. పైన చెప్పిన విధంగా ప్రయత్నిస్తే మనం చాలా తేలిగ్గా ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తు గూర్చి వీడి ప్రణాళికలు ఏమిటి మొదలైనవి చాలా శ్రద్ధగా మనం మనస్సుని నియంత్రించగలిగితే ఇవన్నీ సంభవం. శ్రవణము మరియు దర్శనం యొక్క దివ్యశక్తులు మనుషుల యొక్క చిన్న భాగం చెవి. సర్వశక్తివంతుడైన కళాకారుడైన విధాతని గుర్తు చేస్తుంది. దీనితో సమమైన రాడార్ మనుషులు ఎప్పటికీ తయారు చేయలేరు. చెవి అతి చిన్న శబ్దాన్ని కూడా వినగలదు, పెద్ద శబ్దాలను భరించగలదు. ప్రయోగం ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్నారు. చెవుల సహాయంతో మానవుడు సుమారు 5 లక్షల శబ్దాలను విని గుర్తుపట్టవచ్చు. కానీ రాడార్ ఉపయోగంలో పరిమితి ఉన్నది. శ్రోత్ర కాశయో సంబంధ సమ్మయ మా దివ్య శ్రోత్రం అనగా శ్రవణేంద్రియాలను అనగా చెవులు ఆకాశం యొక్క సంబంధం మీద సంయమనం చేయటం వల్ల ధ్వనులను వినే శక్తి కలుగుతుంది. వైజ్ఞానికులు శబ్ద పరీక్ష కోసం కొంతమంది వ్యక్తులను సౌండ్ ప్రూఫ్ గదిలో ఉంచారు. వీరి అనుమానం ప్రకారము గదిలోని వారికి ఎలాంటి శబ్దాలు వినిపించవు. ఎందువలనంటే ఆ గదిలో బయట నుంచి ఎలాంటి శబ్దము వినిపించదు. కానీ ప్రయోగం ద్వారా చాలా ఆశ్చర్యకరమైన విషయం తెలిసింది. ఆ వ్యక్తులకు విచిత్రకరమైన శబ్దాలు చెవులలో వినిపించాయి. ఈ మధ్యకాలంలో సికిందర్ అనే వ్యక్తి అత్యధిక దూరం 20 మైళ్ళ వరకు వినగలిగేవాడని వైజ్ఞానికులు స్పష్టంగా తెలుసుకోగలిగారు. కానీ యోగులు తమ చెవులతో మొత్తం బ్రహ్మాండమంతా వినగలుగుతారు. విజ్ఞానాచార్యుడు ఐన్స్టీన్ దేశం కాలం యొక్క ప్రాముఖ్యాన్ని భ్రాంతి అని, అవాస్తవికం అని తేల్చాడు. వేదాంత దర్శనంలో జగత్తుని మాయ అని, భ్రాంతి అని చెప్పారు. మరియు తాడును చూచి పాము అనే భ్రమ ఉదహరిస్తూ మనం ఏం చేస్తామో అది వాస్తవం కాదు అని అన్నారు. అణువిజ్ఞాన దృష్టిలో ఈ సంసారం అణువుల యొక్క తుఫానులతో నిండిన సుడిగుండం. సశేషం.